యొక్క ప్రణాళిక లేనిది ఏది జరగదండి. మనం కొన్ని ఊహిస్తాము, కొన్ని జరుగుతుంటుంటాయి, కొన్ని జరుగుతుంటుంటాయి, కొన్ని ఏమో ఊహించకుండానే అవి ఎదురవుతుంటుంటాయి. యాకోబు రాహేలును ఊహించుకున్నాడు, కానీ లేయా ఎదురుపడ్డది. యాకోబు లేయాని తర్వాత రాహేలు కోసము యొక్క జతపరచడం కోసం ఎంతగానో ఏడు సంవత్సరాల జీతం ఉండి రాహేలుని వశపరచుకోవడం చూస్తుంటున్నాం. ప్రియులారా, ఏదేమైనా మన కోరికను నెరవేర్చుకోవడం కోసం కాదు, కానీ దేవుని యొక్క చిత్తాన్ని జరిగించడం చాలా ప్రాముఖ్యమైనది. యాకోబు తన జీవితంలో కూడా తన కోరికలు, ఆశలు, ఆశలు ఎన్నో అనుకున్నాడు, కానీ దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఈనాడు ప్రపంచమంతా కూడా ఎదురు చూసే ఇజ్రాయెల్ దేశం తన పేరు మీదుగా ఉండడం మనం చూస్తుంటున్నాం. కాబట్టి దేవాతి దేవుడు తెలియజేసే మాట ఏంటంటే, ఆది కాండము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనము కానీ ఇరవై ఎనిమిదో వచనము కానీ మనం చూసినట్లయితే ఒక మాట చదవండి. ఆ దేవుడు తన స్వరూపమందు మన పోలిక చొప్పున ఆ చదవండి.
మన పోలిక చొప్పున నరులను చేయుదము. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
ఆ సృజించను, ఆ సృజించను,
దేవుడు స్వరూపమందు వారిని సృజించెను. స్త్రీని గాని పురుషుని గాని వారిని సృజించ
స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించను, వారిని ఆశీర్వదించను.
సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను.
ఆమేన్, హల్లెలూయా.
ఎట్లనగా హల్లెలూయా.
ఇక్కడ ఒక మాట చూసినట్లయితే రెండో అధ్యాయములో ఇందాకలా ఆదాము దగ్గరకు ఆ యొక్క హవ్వను చేర్చడం మనం చూస్తుంటున్నాం. కానీ మొదటి అధ్యాయంలో మనం చూస్తున్నాం పురుషుడుగాను స్త్రీనిగాను వచ్చేసినారు. వారిని ఆశ్రయించిన విధానాన్ని మనం చూస్తున్నాం. ఎలాగనో ఫలించాలంటే ఇప్పుడు చదవండి ఇరవై ఎనిమిదో వచనంలో, ఇరవై ఎనిమిదో వచనంలో ఆశీర్వదించున్నాడు.
దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫ
ఎట్లంటే మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి.
విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి.
ఆమేన్, హల్లెలూయా. మనము విస్తరించాలి, భూమిని నిండించాలి. ఎక్కడో రాష్ట్రంలో ఉన్న వారు ఇక్కడికి వచ్చేసి ఏ రీతిగా అయితే ఇక్కడ ప్రాంతంలో సంఘాన్ని చూసుకొని వివాహంలో సిద్ధపరచుకొని మీరు ఏ రీతిగా వ్యాపిస్తూ ఉన్నారో మీకంటే మిన్నగా మీరు ఎన్నుకున్న దేవుడు, మిమ్మల్ని ఏర్పాటు చేసిన దేవుడు, మిమ్మల్ని నిర్మించిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుణ్ణి మనము ఆ రీతిగా విస్తరింపచేసే రీతిగా దేవుడి యొక్క వివాహ జంటను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. మన కోరికలు నెరవేర్చుకోవడం కోసం కాదండి. మనం ఒకరినొకరు సంసార జీవితం ఉంటున్నప్పుడు వివాహము అన్ని విషయంలో ఘనమైనది గాను అని అంటదండి. మనమైతే ఘనమైంది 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 అని చెప్పి చదువుతాం, కానీ ఘనమైనది గాను ఎంచుడి. అది ఎలా ఉంటుందంటే పానుపు నిష్కలంకంగా ఉన్నప్పుడు మాత్రమే ఘనంగా ఉంటుంది. సంసార జీవితంలో అనేకులు కూడా ఇస్సాకును చూసినప్పుడు, రిబ్కాను చూసినప్పుడు ఏ రీతి అయితే ప్రజలందరూ కూడా ఆయన వైపు చూస్తున్నారో అది ఘనమైనది.
వివాహాలన్నీ ఘనమైనవి కాదండి, వివాహము ఘనమైనదిగా మీరు ఎంచండి అని చెప్పేసి తేటగా రాస్తాడండి. ఎప్పుడు ఘనమైందంటే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చినప్పుడు, ఆశీర్వదించబడుతున్నప్పుడు, దేవుని యొక్క యొక్క చిత్తాన్ని జరిగిస్తున్నప్పుడు, మన సంతానాన్ని కూడా ప్రభు కోసము అప్పగించినప్పుడు మాత్రమే ఘనమైనదిగా ఉంటుంది. అందుకోసం అక్కడ అంటాడు, ఆతిథ్యం ఇవ్వడం మార మానకండి అని చెప్పేసి హెబ్రీ పదమూడు ఒకటిలో మనం చూస్తుంటుంటాం. ఆతిథ్యం ఇచ్చేవారుగా ఉండాలి. అబ్రహాం ఆ రీతిగా ఆతిథ్యం ఇచ్చున్నాడు. శారా కూడా ఆ యొక్క వృద్ధాప్యం మందు దేవుని బిడ్డలారా మూడు మానికల పిండిని పిసికి రొట్టెలు చేసి ఎంతగానో పరిచర్య చేసి అనేకులకు విశ్వాసులకు తల్లిగా పిలువబడుతున్నది. ఈనాడు మనములు మన కుటుంబీకులు కానీ మన బంధువులు కానీ ఎవరు వచ్చినా కానీ పరిచర్య చేయడంలో, ఆతిథ్యం ఇవ్వడంలో ఏమాత్రం వెనకాడొద్దు. ఎందుకంటే మన విశ్వాసులకు తల్లి అయిన శారమ్మ ఆ రీతిగా చేసింది కాబట్టి ఈనాడు మనం చెప్పుకుంటున్నాం. వివాహం చేయబడిన మీరు కూడా మీ కుటుంబంలో ఇరు ఇరు పొరుగు వారు అనగా ఆ యొక్క తల్లి నుండి వచ్చిన వారు కానీ, ఆ యొక్క తండ్రి యొక్క అనగా భర్త నుండి వచ్చిన వారు కానీ, ఇక్కడ ఎవరి పక్కా వచ్చినా కానీ వారి ఇరువురికి కూడా మనము ఏక మనసుతో ఆతిథ్యం ఇస్తే ఆ వివాహము ఘనమైందని చెప్పి చెప్పుకుంటుంటుంటారు. కాబట్టి ప్రియులారా, మనం విస్తరించాలి, ఆ భూమిని నిండించాలి, ఆ భూమిని ఏలాలని చెప్పి మనం చూస్తున్నాం. ఈనాడు భూమి వణికిస్తుందండి, భూకంపాలు కలుగుతున్నవి. ప్రియులారా, ఈ భూమి యొక్క నాశనం కాబోతూ ఉంటుంది. క్రొత్త భూమి కొత్త ఆకాశం రాబోతూ ఉంది. ప్రభు యేసుక్రీస్తు త్వరగా రాబోతూ ఉన్నాడు. ఏ జాతి నుండి అయితే ఆయన అంగీకరిస్తారో ఆ జాతి ప్రజల్ని ఆయన పరలోక రాజ్యానికి మాత్రం తీసుకుని పోతూ ఉన్నాడు. కాబట్టి మన యొక్క మన యొక్క జీవితంలో దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చుటకే ఈ యొక్క వివాహము ఘనమైనది. అంతేగాని మన చిత్తాన్ని నెరవేర్చుకుంటే అది ఘనమైనది కా ఎంచబడదు దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ ఘనమైన కార్యాన్ని యొక్క నూతన వధూవరులు కూడా ఆ యొక్క ప్రభు చిత్తాన్ని ఎరిగి అనేకులకు వారి వారికి ఆ యొక్క గర్భఫలము దేవుడిచ్చే బహుమానం. ఇప్పుడు ఈ బహుమానాలు చాలామంది యొక్క అత్తగారు ఇచ్చే కట్నాలు కానీ వీరి నుండి వచ్చే యొక్క బహుమానాలు ఎన్నెన్నో ఉంటుంటాయి. ఈ బంధుమిత్రులు ఇచ్చే బహుమానాలు ఎన్ని ఉంటాయి. కానీ దేవాది దేవుడిచ్చే బహుమానం ఏంటంటే గర్భఫలం. ఆ గర్భఫలము దేవుని కొరకు మనం పెంచే వారం ఉండాలి. అందుకే దేవుడు ఇస్సాకును ఆశ్రయించున్నాడు. ఇస్సాకును బట్టి ఇజ్రాయేల్ ఆశ్రయించబడ్డాడు. ఇజ్రాయేల్ను బట్టి దేవుని బిడ్డారా పన్నెండు గోత్రముల వారు ఆశ్రయించబడుతున్నారు. యూదా నుండి క్రీస్తు వచ్చాడు. క్రీస్తు వంశం ఎవరంటే ఆయన మరణ పునరుత్థానం అంగీకరించిన వారు, ఆయన త్వరగా రాబోతున్నాడని చెప్పి విశ్వసించిన వారు, ఆయన రాజ్యాన్ని స్థాపించే వారుగా ఉంటారు. కాబట్టి అట్టి రాజ్యములో ఈ నూతన వధువులు ఆశ్రయించబడాలని ప్రభు పేరు తెలియజేస్తున్నాను. బంధుమిత్రులందరికీ ఇక్కడికి వచ్చేసిన మీరందరూ కూడా ప్రభు పేరిట మరొకసారి శుభములు తెలియజేస్తూ ఆ రీతిగా ఫలించాలని ప్రభు పేరిట వారిని ఆశ్రయిస్తున్నాను. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
Thank you.